అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, వీటన్నిటికీ పరిష్కార మార్గం ఇదే అన్నమాట. ఈ పేపర్ టెక్నిక్ అయితే 100కి 100% అయితే ఫలితం అవుతుంది, ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీని మీరు సింపుల్ ప్రాసెస్తో రిసీవ్ చేసుకోవడానికి ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన ఒక చిన్న టెక్నిక్ని మీరు ఫాలో అయిపోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది రిసీవ్ చేసుకోవాలని అనుకునే వాళ్ళు కంప్లీట్గా మీరు ఇది చేయాలన్నమాట. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనీని మీరు అట్రాక్ట్ చేసే ఒక చిన్న పరిహారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనీ కనెక్షన్ అనేది వచ్చినప్పుడు చాలామంది ఎనర్జీ అనేది ఫ్లో అవుతూ ఉంటుందండి. ఇలా అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది మన లైఫ్లో హై వైబ్రేషన్ మాత్రం ఖచ్చితంగా క్రియేట్ చేస్తుంది. ఇక ఎప్పుడైతే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా డబ్బుని పొందుతూ అది మనకి ఎంతో బలాన్ని పెంచుతుంది, కాన్ఫిడెంట్గా ఎనర్జీస్ని కూడా క్రియేట్ చేస్తుంది. కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ మనీ మీరు క్రియేట్ చేసి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నప్పుడు రిజల్ట్ తీసుకోవడానికి ఇక్కడ నేను షేర్ చేస్తున్న ఈ సింపుల్ ప్రాసెస్ని అయితే మీరు ఫాలో అయిపోండి. ఇది మీకు చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్నే కాదండి, మంచి ఎనర్జీ కనెక్షన్ కూడా మీకు ఇస్తుందన్నమాట. మరి ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ని మీరు అందరికీ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా అందరి భవిష్యత్తు అనేది చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ హీలింగ్ థెరపీ అనేది ఎన్నో ఉంటాయండి, వాటన్నిటిని ఇప్పుడు మనం చూసుకుందాము. మీ ఉత్సాహాన్ని పెంచుకొని, మీ ఆత్మధైర్యం అనేది పెంచుకొని, మీ లైఫ్లో ఎన్నో సక్సెస్లు తీసుకురావడానికి ఉపయోగపడే విషయాలన్నీ కూడా ఇప్పుడు నేను రోజు చెప్పే విషయాలన్నింటిలో మీకు యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మన జీవితం ఫస్ట్ బాగుండాలంటే మనకి మనీ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి వీడియోస్ మనం ఎన్నో కూడా మన ఛానల్లో చేసినాం కాబట్టి ఒకసారి ఎవరైనా చూడడం అంటే ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే ఇప్పుడైనా సరే చూడండి. ఈ టెక్నిక్ అనేది కూడా మీకు చాలా అంటే చాలా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. మీ లైఫ్ మంచిగా ఉంటుంది. ఇక మీరు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు మీరు కొన్ని కలర్ పేపర్స్ అయితే తీసుకోవాలండి. ఫస్ట్ అయితే మీరు ఈ ప్రాసెస్లో చేయడానికి కొద్దిగా కలర్ పేపర్లు అయితే తీసుకోవాలన్నమాట. అది వైట్ కాకుండా ఇంకేదైనా కలర్, బ్లూ కానీ గ్రీన్ కలర్, రోజ్ కానీ ఉంటాయి కదండి షీట్స్. అలా ఒక పేపర్ అయితే తీసుకున్న తర్వాత ఒక పేపర్ని అయితే మీరు తీసుకొని ఆ పేపర్కి చుట్టూ ఒక బార్డర్ని అయితే గీసుకోవాలి. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు బార్డర్స్ గీస్తాం కదండి, అలా రాసిన తర్వాత దానిపైన ఒక పాజిటివ్ ఎఫర్మేషన్ని మనం రాయాలన్నమాట. I recreate my money energy అని చెప్పి రాసుకోవాలి. ఇక ఇలా రాశాక 1 2 3 4 5 అని చెప్పి ఇట్లా కిందకైతే మీరు నెంబర్స్ అయితే రాసుకోవాలన్నమాట. ఎన్ని నెంబర్స్ వస్తే అన్ని నెంబర్స్ అయితే మీరు వేసేసుకోండి. 10 వరకు అయినా సరే వేసేసుకోవచ్చు. ఇక తరువాత మీరు 1 నెంబర్ వేశారు కదండి, అక్కడ మీరు ఏం చేయాలంటే బార్డర్కి ఇన్సైడ్ అనమాట I receive unexpected money అని రాసి మొదటిసారి రాసి 1 నెంబర్ని మీరు చూడండి. అలానే రెండవసారి కూడా మీరు రాసి I receive unexpected money అని చెప్పి రాసి నేను ధన ప్రవాహాన్ని పొందాను అని రెండవసారి రాయండి. ఇలా మీరు కనీసం 50 సార్లు నుంచి 108 సార్లు వరకు రాయాలి ఫ్రెండ్స్. మీకు డౌట్ వస్తుంది అలా ఎలా రాయాలి అని చెప్పి నేను స్క్రీన్ మీద చూపిస్తానండి. ఈ విధంగా అయితే మీరు రాయాలన్నమాట. ఇలా రాసిన ప్రతి ఒక్కటి కూడా ప్రతిసారి మీరు రాసి ఒకటో నెంబర్ చూసుకోవడం, లేదంటే రాసి మళ్ళీ రెండో నెంబర్ చూసుకోవడం, ఇలా ప్రతి 108 సార్లు అయితే రాయాలి. కొన్ని మీరు పేపర్స్ అయితే తీసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదండి, వైట్ కలర్ కాకుండా ఏదైనా కలర్ పేపర్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే రాసుకోండి. A4 sheets అయినా తీసుకోవచ్చు, లేదా షాప్స్లో ఉంటాయి కదండి, అలా అయినా సరే రాయాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క పేపర్కి మాత్రం బార్డర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలానే ఆ పేపర్లో ఎన్ని నెంబర్స్ అయితే పడతాయో ఒకటి నుంచి అన్ని నెంబర్స్ అయితే మీరు వేసేసుకోండి. ఒక పేపర్కి మినిమం ఎన్ని అయితే పడతాయో అన్ని వరకే వేసుకోండి. చాలా ఫ్రీగా రాసుకోండి. అలానే మనసు కూడా చాలా ఫ్రీగా ఉండాలి. మనీని మీరు ఖచ్చితంగా అయితే రిసీవ్ చేసుకోగలరు అనమాట. I receive unexpected money అని చెప్పి మీరు రాసుకోండి. ఇలా నేను చెప్పినట్లు చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చెప్పినట్లుగా 50 నుంచి 108 సార్లు తప్పకుండా రాసి చూడాలి, అప్పుడే మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా మీరు ఒక పాజిటివ్ ఎమోషనల్ని ఎనర్జీగా ఫీల్ అవుతూ మీరు ఒక క్యాండిల్ ముందైతే కూర్చొని ఇక రిపీటెడ్గా మీరు ఈ 108 టైమ్స్ ఒక 3 డేస్ గట్టిగా మీరు రాసుకొని చదువుకొని తర్వాత మీరు కాల్ చేసి మీరు ఏదైనా చెట్టుకు వేసేయచ్చు. లేదు అంటే ఈ పేపర్స్ని మీ దగ్గరే మీరు ఉంచుకొని రిపీటెడ్గా ఇదే ప్రాసెస్ని మీరు చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అలానే అది మిర్రర్ ముందు కానీ లేదంటే ఎక్కడైనా కూర్చొని కానీ మీరు చేసుకోవచ్చు. ఏ కలర్ అయినా సరే క్యాండిల్ ముందైనా సరే మీరు ప్రయత్నించుకోవచ్చు. ఆ కాంతితో మీరు చదవడానికి ప్రయత్నించవచ్చు. ఏ టైంలో అయినా సరే అస్సలు పర్వాలేదండి. క్యాండిల్ అనేది వెలిగించినప్పుడు మీకు లైటింగ్ అనేది ఓన్లీ అది మాత్రమే మీకు రిఫ్లెక్ట్ అయ్యేలాగా చూసుకోండి. ఇక రూమ్ అంతా కూడా చీకటిగా ఉండేటట్టు చూసుకోండి. అలానే మీరు మరొక ఇంపార్టెంట్ విషయం అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. గ్రీన్ కలర్ పెన్తో మాత్రమే రాయాలన్నమాట. అలానే మీరు రాస్తున్న అన్ఎక్స్పెక్టెడ్ Money రిసీవ్ చేసుకోవడానికి ఈ గ్రీన్ కలర్ పెన్ అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇలా మీరు గట్టిగా ఒక 3 రోజులు కూర్చొని రాసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా రాసిన తర్వాత ఆ పేపర్స్ని మీరు ఒక క్యాండిల్ సహాయంతో కాల్ చేసి మొత్తం బూడిద చేసి విశ్వంలోకి ఊదేయండి. చాలా మంచిగా ఉంటుందన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి నేను చెప్పినట్లుగా రోజుకి 50 సార్లు కానీ లేదంటే 108 సార్లు కానీ రాయండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అది ఎలా రాయాలనేది నేను వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూపించాను కదండి, ఈ విధంగా రాసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.